మీరు పెద్దయ్యాక ఇందులో ఉండడానికి అర్హులవుతారు. అప్పుడు నేను మిమ్మల్ని ఇందులో ఉండడానికి తీసుకొద్దామని.
అయితే అమ్మ, మేము ఇందులో ఉండడానికి యోగ్యులమో కాదో ఎలా తెలుస్తుంది?
అప్పుడే ఒక దేవకన్య అక్కడ ప్రత్యక్షమైంది.
మీరిద్దరూ చాలా ధైర్యం అలాగే కష్టంతో కూడిన పని చేయాల్సుంటుంది. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరిక్కడ్నుండి నీలం కొండపైకి వెళ్ళాల్సుంటుంది. అది దాటిన తర్వాత మీకు ఒక తోట కనిపిస్తుంది. ఆ తోటలో ఆకుపచ్చ రంగులో మెరుస్తున్న పువ్వు పూస్తుంది. మీరిద్దరూ ఆ పువ్వుని రేపు సాయంత్రంలోపు ఇక్కడికి తీసుకురావాలి. ఒకవేళ మీరిద్దరూ అలా చేయగలిగితే మీరిద్దరూ మీ అమ్మతో కలిసి ఈ ఇంట్లో ఉండటానికి అర్హులవుతారు.
నేను ఆ పువ్వు కోసం వెళ్తున్నాను. బాయ్ బాయ్ పింకు సోదరా.
అలా అంటూ మింకు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు.
అమ్మ, నేను కూడా వెళ్తాను. మేమిద్దరం ఆ పువ్వుని ఒకేసారి తీసుకొని తిరిగొస్తామని ఆశిస్తున్నాను.